స్వామి ప్రారంభ.
ఇది నందికొండ పీఠాధిపతుల పరంపర. సో దీంట్లో మనకి ఇవన్నీ రెండు శాఖలుగా కనిపిస్తూ ఉంది. దీంట్లో ఇది మొదటి శాఖ, ప్రధాన శాఖ. ఉప శాఖలన్నీ కూడా దీనికి చాలా ఉన్నాయి. దీంట్లో ఇది ఇప్పుడు మన నందికొండ పీఠ శాఖ. ఇక్కడ వచ్చేసి సాళ్వాచార్య స్వాముల వారు ఉన్నారు. వీరు తర్వాత మా నాన్న వాళ్ళు జంగాచార్య స్వాములు. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నిజాం పీరియడ్. ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నిజాం పరిపాలన. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గోల్కొండ నవాబులు. అక్కడి నుంచి ఇక్కడ వరకు మనకు వీళ్ళు ఎవరు కాకతీయ పరిపాలన సాగింది, వాళ్ళ పీరియడ్లో ఉన్నారు. దాని తర్వాత చాళుక్యులు, వేంగి చాళుక్య, బాదామి చాళుక్యులు వాళ్ళంతా పరిపాలన సాగింది. దానికంటే ముందు చోళుల కాలం ఉంది. ఇదంతా ఇక్కడ నుంచి ఇదంతా చోళుల కాలంలో జరిగిన హిస్టరీ. ఇక్కడ వీరపాపమాంబిక అని ఉంటుంది. ఈమె ఈ పీఠాన్ని ఉద్ధరించడానికి వెలిసినటువంటి కాళికాదేవి అవతారం. ఈమె పేరు ఎక్కడ వస్తుందంటే మనకి <clears throat> ధీరజన మనోవిరాజితం అని తెనాలి రామలింగ కవి రాసినటువంటి ధీరజన మనోవిరాజితంలో వీరపాపమాంబిక అవతారం ఎత్తుతుంది. ఆమె అవతారం ఎత్తి పూర్వం ఉండేటటువంటి పంచగురు పీఠాలు ఏవైతున్నాయో విశ్వబ్రాహ్మణ గురుపీఠాలు, ఆ పంచగురు పీఠాలను ఆమె ఉద్ధరించడానికి ఈ అవతారం ఎత్తిందనమాట. ఆమె ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆమె ఉద్ధారకురాలుగా ఉన్నది. అంతకుముందు ఈ పీఠ పరంపరలు సాగుతూ ఉన్నాయి, కానీ కుంటుకుంటూ సాగుతూ ఉన్నాయి. వాటిని మళ్ళీ పునరుద్ధరణ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా ఇది 2000 సంవత్సరాలకు పూర్వం ఉన్నటువంటి హిస్టరీ ఇదంతా. అప్పటి నుంచి పరంపర వస్తుంది. దీంట్లో ఇక్కడ మనకు విశేషం ఏంటంటే వీరపాపమాంబిక ప్రథమ శిష్యుడు వీరభోజేంద్ర స్వాముల వారు. వీరభోజేంద్ర స్వామి ఇక్కడ ఉంటారు. వీరభోజేంద్ర స్వామి శిష్యుడు వసంతరాయ స్వాముల వారు, వసంతరాయ స్వామి. తర్వాత ఈయన పరంపరలో వచ్చిన శిష్యుడు కుమారస్వాములు. వీరి నుంచి ఈ పరంపర అంతా ఇట్లా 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 వచ్చింది. ఇదంతా కూడా ఈ పరంపర నడిచింది. ఇక్కడికి వచ్చేసరికి రెండు శాఖలు. ఇది హైదరాబాద్ పాపాగ్ని పీఠం, మహత్పీఠం అని చెప్పేసి ఉంది, అది జియాగూడలో ఉంటుంది. ఇది వచ్చేసి ఇప్పుడు నందికొండ పీఠం, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి గురుపీఠం ఇది. ఇక్కడ మా నాన్న వాళ్ళ పేరున్నది. సో ఇది తర్వాత ఇది ఇక్కడ వసంతరాయ స్వామి వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మూలమఠమైనటువంటి నందికొండ పంచనందికొండ పాపాగ్ని మఠానికి సంబంధించినటువంటి ఇది శాఖ. ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి భోజయ్య గారు వారి తండ్రి గారు, దత్తు తీసుకున్న తండ్రి గారు, వారు వారు గతించడం చేత అక్కడ వీరపాపమాంబిక కొద్ది రోజులు పీఠం చేసినారు. ఆ తర్వాత ఈ దత్తు తెచ్చుకున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఉత్తర భారతదేశం నుంచి దత్తు తెచ్చుకున్న వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ ఉండకుండా దేశ సంచారం కోసము వెళ్ళిపోయినారు. అక్కడ వెళ్ళిపోవటం చేత అక్కడి నుంచి ఆ మఠంలో ఎవరు పీఠాధిపతులు లేకపోతే అప్పుడు ఇక్కడ ఈ పీఠానికి దత్తు భోజయ్య గారు శివశంకరయ్య గారిని దత్తు తీసుకున్నారు. ఆ శివశంకరయ్య గారి నుంచే ఇప్పుడు వాళ్ళు పీఠాధిపతుల క్రమం అని చెప్పేసి చెప్తారు. భోజయ్య గారు, తర్వాత శివశంకరయ్య గారు, ఆ తర్వాత వేరే పీఠాధిపతులు వచ్చినట్టుగా చెప్తారు. సో వాళ్ళ వాళ్ళ పుస్తకంలోనే వాళ్ళు అట్లా రాసుకున్నారు ఆ పాపాగ్ని పీఠంలో మఠానికి సంబంధించి. సో ఇదంతా అక్కడ హిస్టరీ. అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కంటే ముందు వీరభోజాచార్య స్వాములు, వీరభోజేంద్ర స్వాముల వారి కంటే ముందు ఇంతమంది పీఠాధిపతులు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వాళ్ళంతా కూడా వచ్చారు. ఈ పీఠం పేరుతోటే వీరభోజ వసంతరాయ గురుస్వాముల వారి పేరు మీదనే వాళ్ళ సీళ్ళన్నీ ఉంటాయి, ముద్రలు, ఆ పీఠం సీళ్ళన్నీ ఉంటాయి. అవన్నీ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు.
వీడియో.
ఇది నిజామ్స్ ఇచ్చినటువంటి ఈ పీఠానికి ఇచ్చినటువంటి బిళ్ళ బంట్రోతు బిళ్ళ. అంటే ఆ కాలంలో అందరినీ రాజ సంస్థానాల్లోకి అలౌ చేసేవాళ్ళు కాదు. ఎవరైతే ప్రత్యేకమైనటువంటి హోదాలు కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళను మాత్రమే అలౌ చేసేవాళ్ళు. వాళ్ళ అసిస్టెంట్స్కు వీళ్ళు గురువుల యొక్క అసిస్టెంట్స్ అని చెప్పేసి వాళ్ళను అలౌ చేసేవాళ్ళు. దానికి గాను రాజముద్రతో, నిజాం రాజముద్రతో ఈ బిళ్ళనిచ్చేసి వాళ్ళు ఈ బిళ్ళ వేసుకొని పోతే సంస్థానాల్లోకి వదిలిపెట్టేవాళ్ళు అనమాట. అట్లా ఈ బిళ్ళలు పూర్వకాలం అనమాట. ఇవి పూర్వకాలం నుంచి వస్తూ ఉన్నాయి. నిజాం ముద్రతో ఉన్నది ఇది. నందికొండ జగద్గురు స్వాముల వారు నందికొండ అని చెప్పేసి ఉన్నది. వాళ్ళ సమయాలు ఉర్దూలో కూడా రాసి ఉన్నదట. దాన్ని వేరే ముస్లిం వ్యక్తులు చెప్పినటువంటి విషయం ఇది. తర్వాత ఇది కపిలవాయి లింగమూర్తి గారు, తెనాలి రామలింగ కవి మొదటి కవి, ఇది రాసినటువంటి వ్యక్తి. తర్వాత దాన్ని తెలుగు అనువాదం చేసినటువంటి వ్యక్తి మహాపండితులు, తెలంగాణ అమృత గర్భాన్ని బిరుదు పొందినటువంటి వ్యక్తి కపిలవాయి లింగమూర్తి గారు. వారు పరిష్కారం చేసినట్టుగా పరిష్కర్తగా చెప్పినారు. నాగర్ కర్నూలు వాస్తవ్యులు. ఇది విజ్ఞానాశ్రమము ఎక్కడ వచ్చేసి మన మహబూబాద్ వాళ్ళు ప్రచురణ చేసినారు. 1988లో ప్రచురణ చేసినారు ఈ గ్రంథము. ఇది చాలా పురాతనమైన గ్రంథం. మొదటి కృతికర్త ఎవరు అంటే గ్రంథకర్త తెనాలి రామలింగ కవి. ఈయన శ్రీకృష్ణదేవరాయ ఆస్థాన పండితుడు. ఇది వచ్చేసి పరిమళ చోళ చరిత్ర. మీకు చోళులు కాలం అని చెప్పినాం కదా, ఆ చోళ చరిత్రనే ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఇది చోళుల కాలంలో జరుగుతుంది. ఇక్కడ వీరపాపమాంబిక అని ఉంది. ఈ వీరపాపమాంబిక ఇందులో కనిపిస్తుంది మనకి, ఈ గ్రంథంలో కనిపిస్తుంది. ఇదంతా మన విశ్వబ్రాహ్మణుల మీద జరిగిన ఉదంతాలనన్నీ కూడా వివరిస్తూ ఉంటుంది. అంటే దుర్మార్గంగా ఆ కాలంలో రాజులు చేసినటువంటి చర్యలు ఏవైతున్నాయో వాటన్నిటి విషయాలన్నీ కూడా దీంట్లో వివరిస్తూ ఉంటుంది. ఆ చివరిలో అమ్మవారు వీళ్ళు వెళ్ళి ఇంద్రకీలాద్రి అంటే ఇప్పుడు ఉన్నటువంటి బెజవాడలో గండకత్తెరలు వేసుకుంటే అప్పుడు అమ్మవారు వాళ్ళకు స్వప్నంలోనో లేదా సాక్షాత్కరించి మొత్తానికి వాళ్లకు నేను వీరపాపమాంబిక రూపంలో గంగానది ఒడ్డున కాశీలో పుట్టి నేను ఇక్కడ నందికొండకు వచ్చి ఉద్ధరిస్తాను అని చెప్పేసి ఈ గ్రంథంలో మళ్ళీ పీఠాలను ఉద్ధరించి విశ్వబ్రాహ్మణులు నేను ఉద్ధరిస్తాను గురుపీఠాల ద్వారా అని చెప్పేసి ఆమె చెప్పినటువంటి కథ మనకు దీంట్లో కనిపిస్తుంది. ఇది పరిమళ చోళ చరిత్ర. దీని అసలు పేరు ధీరజన మనోవిరాజితం. తర్వాత ఇది దీంట్లో ఉండేదంతా పరిమళ చోళ హిస్టరీ ఉంటుంది. దీంట్లో మనకి చివర్లో చూస్తే ఇక్కడ నేను హైలైట్ చేసిన చూడండి, నేను ఆ విశ్వ బ్రాహ్మణులతో నాకు కాళికాదేవి అమ్మవారే ఈ విధంగా పలికిందని చెప్తూ ఇక్కడ రాసిన వీరపాపమాంబయన అనే పేరుతో ఆమె వచ్చింది నరరూపంబున. అంటే ఆ కాళికాదేవి నరరూపంలో ఇక్కడ నందికొండలో మనకు ఉద్భవించినట్టుగా ఈ గ్రంథం చెప్తా ఉంది. ఇక్కడ కూడా మనకి వీరపాపమాంబ అని ఆమెను ఇక్కడ మనకు మూలంలో ఉన్నది. ఇది మనం ఈ గ్రంథం ద్వారా మనం చూడవచ్చు. ఇది చినిగిపోతుంది, చాలా పురాతన గ్రంథము. దీంట్లో రాసి ఉన్నది ఇక్కడ చాలా చోట్ల వీరపాపమాంబిక అని చెప్పేసి. వీరపాపమాంబిక పేర్లతో చాలా మంది ఉన్నారు ఈ లిస్టులో. మనకు ఒక 5-6 మంది వీరపాపమాంబికలు వెళ్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పెంపుడు తల్లి, తర్వాత ఇక్కడ మన పీఠ శాఖలో కూడా చాలా మంది ఉన్నారు, మొదట్లో ఉన్నారు, మధ్యలో కూడా చాలా మంది ఉన్నారు. ఇది శాసనం ఆ కాలంలో ఇచ్చినటువంటి. వీళ్ళు గురువులు, కుల గురువులు. వీళ్ళు దేశ సంచారం చేస్తారు. గుర్ర బండ్లు, ఎడ్ల బండ్లు, పీఠం విగ్రహాలు ఇవన్నిటితో వీళ్ళు సంచారం చేస్తారని చెప్పేసి వాళ్ళు రాజముద్రికతో ఇచ్చినటువంటి ప్రమాణ పత్రం, ధృవపత్రం, సర్టిఫికేట్ అనమాట. కాలంలో నందికొండ పీఠము నందికొండలో ఉన్నప్పుడు, అంటే పెందోట రాజ్యం ఏలుతున్నప్పుడు 15th శతం 15వ శతాబ్దంలో ఉన్నప్పుడు ఈ కాపర్ ప్లేట్ అప్పుడు ఇచ్చినటువంటిది. ఈ గురుపీఠానికి
విరూపాక్ష.
మండలేశ్వరులు అంటే ఎంఆర్ఓలు ఈ గురుపీఠానికి ట్యాక్స్ కట్టి నడిపించే విధంగా, ఈ ఇక్కడ జరిగే ధర్మ కార్యక్రమాలకన్నిటికీ ఖర్చులు వాళ్ళు ఇచ్చే విధంగా శాసనం చేసి ఇచ్చినారు. అది ఇందులో మనకు రాయబడి ఉంది. ఈ శాసనం చాలా పురాతనమైనది. ఇంకొక శాసనం కాకతీయులది కూడా ఉండేది, అది వేరే వాళ్ళ దగ్గర ఉంది, ప్రస్తుతం అలభ్యంగా ఉంది. ఇదంతా కూడా ఈ గురుపీఠం యొక్క చరిత్ర. దీంట్లో మనకు చూస్తే వచ్చినటువంటి పుస్తకం మనం రాసింది కాదు, వాళ్ళే రాసుకున్నారు. దీంట్లో పంచనంది క్షేత్ర పాపాగ్ని మఠద వంశస్థర కృషి అని చెప్పేసి రాసుకున్నారు వాళ్ళు. వాళ్ళు రాస్తా ఇందులో మన ప్రమాణ పత్రం ఇది పాపాగ్ని మఠము. దీంట్లో వాళ్ళు మొట్టమొదట స్వామి ఎక్కడి నుంచి వేసినారు వాళ్ళ పరంపర అంటే శ్రీయుత శివశంకరాచార్యరు అని వేసినారు. ఇక్కడ మొదటి నెంబర్ అంటే శివశంకరాచార్యులు ఎక్కడున్నారంటే ఈయన ఇక్కడ ఉన్నారు. ఇట్లా పెడితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ శివశంకరాచార్యులు అని రాసినారు. సో ఈయన దీనికి సంబంధించిన పీఠాధిపతి అని చెప్పడానికి మనకు స్టాంప్స్ అనేటువంటివి కనిపిస్తాయి. దీంట్లో వాళ్ళు చెప్పినారు వీరభోజాచార్యుల తర్వాత డైరెక్ట్ ఈయననే మొదటి పీఠాధిపతి అని రాసినారు వాళ్ళు. సో వీళ్ళకంటే ముందు కూడా ఉన్నారు వాళ్ళ దగ్గర, వాళ్ళ పీఠం చాలా పూర్వందని చెప్పేసి. సో ఇక్కడ మనకి వీరి ప్రమాణ పత్రాలు చూస్తే దీంట్లో ప్రమాణ పత్రాలు వాళ్ళు రాసినారు, నిరూపణ పత్రాలు అంటారు వీటిని, ధృవపత్రాలు. తెలుగులో స్పష్టంగా రాసినారు వాళ్ళు. ఇక్కడ చూడండి స్టాంపులో ఆది వీరభోజ వసంతరాయ స్వాములు అని చెప్పేసి ఉన్నారు.
ఆది
ఆది వీరభోజ వసంతరాయ స్వాములు. వీరభోజుడు ఇక్కడ ఉన్నాడు. ఎక్కడ అంటే చూపిస్తాను. వీరభోజుడు ఇక్కడ ఉన్నాడు, వసంతరాయ స్వామి ఇక్కడ ఉన్నాడు. వీరభోజుడు వసంతరాయ స్వామి, వీరభోజ వసంతరాయ స్వామి. గురువుగారి పేరు, తన గురుగారి పేరు తన పేరుతో కలిపి రాసుకున్నారు. వీరభోజ వసంతరాయ పీఠం. వీళ్ళు ఆద్యాచారులుగా ఉన్నారు ఈ పీఠానికి, నందికొండ పీఠానికి ఇది. తర్వాత ఈయన శిష్యుడు, ఇట్లా వీరి పరంపర ఇది. ఇక్కడ ఉంటారు చూడండి. భోజ వసంతరాయ గురుస్వాముల వారి పట్టపు శివశంకర యోగీంద్ర స్వాముల వారి అన్నాడు. శివశంకర యోగీంద్ర స్వామి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఈయన పేరు, ఇక్కడ ఈయన పేరు చెప్పేసి శివశంకర యోగేంద్ర స్వాముల వారి అనుగ్రహ పుత్రులైన శరభాచార్యులు అని చెప్పేసి రాసుకున్నారు. శరభాచార్య అది రాసినారు శరభాచార్య స్వాములు. సో ఇది ఒక నిరూపణ పత్రము. తర్వాత వాళ్ళు రాసింది ఇవన్నీ ఉన్నాయి, ఒక రైటింగ్ అర్థం కావట్లేదు. తర్వాత ఇంకొకటి స్పష్టమైనది ఏముంటుంది చూపిస్తాను. ఇక్కడ ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఆది వీరభోజ వసంతరాయ స్వాములు స్టాంపు. ఇది తేదీ 6/7/1930లో రాసినారు. సో దీంట్లో ఇక్కడ కూడా రాసినారు, శ్రీమన్ మహారాజశ్రీ ఆది వీర భోజ వసంతరాయ ఆచార్య గురుస్వాముల వారి పీఠం అని రాసినారు. పీఠం ఎవరిది అంటే వీరిది, ఆద్యాచార్యులు శివశంకరయ్య గారు ఇక్కడ ఉన్నారు. సో బ్రహ్మేంద్ర స్వాముల వారి కంటే ముందు ఇంతమంది ఉన్నారు ఇక్కడ పీఠాధిపతులు. సో దీనికి మూలపీఠం ఇక్కడ, ఇది వీరభోజేంద్ర నందికొండ, ఇక్కడ సంస్థానం వీరభోజేంద్ర స్వామి. అందుకోసం ముందు ఆయన పేరుతోటే ఇక్కడ రన్ చేసినారు వాళ్ళు. ఆది వీరభోజ అని రాసినారు. ఆది వీరభోజుడైన వసంతరాయ స్వాముల వారు వీరు. ఇక మిగతా వాళ్ళే వీళ్ళు ఎటుపోయినాయి అనేటువంటి తెలియదు. ఈ బ్లూలో ఉన్నాయి కదా, ఇవన్నీ మనకు తెలియదు. అది దాదాపు 2000 సంవత్సరాల క్రితం హిస్టరీ కాబట్టి అది మనం చెప్పడం కష్టంగా ఉంది. ఉన్న కారకు మాత్రమే మేము రీసెర్చ్ చేస్తే ఇది మాత్రం తేలింది. దానికి ఇవన్నీ ప్రమాణ పత్రాలు, ఆ పీఠం ఇదే అని చెప్పడానికి ఇవన్నీ కూడా ప్రమాణక పత్రాలు. ఇవన్నీ 1930లో ఆ కాలంలో రాసినటువంటి పత్రాలు. ఇవన్నీ కూడా నిన్న మొన్నవి కాదు. ఇవన్నీ వాళ్ళ స్టాంపులో కూడా ఉంది. ఇక్కడ కూడా చూడవచ్చు మనం. శ్రీమత్ ఆది వీరభోజ శ్రీమన్ మహారాజ శ్రీ ఆది వీరభోజ ఇక్కడ గురుస్వాముల వారు ఇక్కడికి వచ్చింది స్టాప్. ఇది పూర్వకాలపు స్టాంపు, ఇవన్నీ ఆధునికమైనవి. ఇది కూడా దాదాపు చాలా రోజుల క్రితందే, ఏదో తేదీ ఇందులో వేయనట్టుంది బహుశా. ఇవన్నీ ఆ కాలంలో దాదాపు. ఇవన్నీ నిరూపణ పత్రాలు ఉన్నాయి. 1927, ఇవన్నీ ఆ కాలంలో. ఇదైతే స్పష్టంగా ఉంది రైటింగ్, దాంట్లో మనం చూడవచ్చు.
అవునండి.
అట్లా వీరు రాసినారు అప్పట్లో. సాళ్వాచార్య స్వాములు అనే వ్యక్తి ఉన్నారు అని చెప్పేసి.
స్వామి, మనకి ఇవి పీడిఎఫ్ ఫార్మాట్లో ఏమన్నా మనం భద్రపరిచే అవకాశాలు ఉన్నాయండి?
<laughs> ఏమో ఇలాంటి వాళ్ళు వస్తే చూపిస్తుంది తప్ప.
ఈ పీఠము యొక్క ప్రస్తుత పీఠాధిపతులు నందికొండ పీఠాధిపతులు సాళువాచార్యులని. ఈ పీఠము పలచనపల్లి గ్రామము, తాలూకా గణపురం, జిల్లా. అక్కడ సంచారం చేస్తున్నట్టుగా ఇలా రాసింది. గాయత్రి పీఠం ఆద్యాచార్యులు కొండనాచార్యులు అని రాసినారు. పెందోటపురంలో చెప్పేసి అనుకున్నాడు శంకరాచార్యులు, ఒప్పేసుకున్నాడు. ఆ విషయం వేమారెడ్డి గారు చెప్పినారు. శక్తి పూజ చేసి సరవి కుంభము పోసి మ్రొక్కుచుండు వేళ కుక్క నోరు పాడటంచు నోరుల నెడుతుర. శక్తి మహిమ సోకి చెడిరయా పురుషులు ముక్తి మహిమ ఎరగని మూఢులగుచు ఆదిశక్తి కూడా నన్యాయమైపోయే అని చెప్పేసి రాసుకుంటూ వచ్చిండు ఆయన.
పట్టుకో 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 దా నడు. ఇట్రా. ఇట్రా.